అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sashi T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అవినాష్ దాస్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ఎలా ఉన్నారు
దేవుడి దయ వల్ల బాగున్నానండి.
గురుగారు? బేసిక్గా మనం సాల్ట్ని చాలా రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాం. అసలు సాల్ట్ లేని మనం అసలు ఫుడ్ తినలేం. ఎవరు లైఫ్లో అసలు ఫుడ్ తినలేరు. ఎంత కాదనుకుని కొంచెమైనా ఉండాలి. మరి సాల్ట్ యొక్క ప్రత్యేకత కూడా చాలా ఉంది, కానీ చాలా మందికి తెలియదు అసలు చాలా మందికి దాని ప్రత్యేకత ఏంటి అని. సో ఒకసారి మీతో తెలుసుకుందామని.
సాల్ట్ అంటే బేసిక్గా శాస్త్రాల్లో సాల్ట్ అంటే లక్ష్మీదేవి.
అవును.
చాలామంది ఏం చేస్తారంటే సాల్ట్ అంటే అదేదో స్పైసెస్ లాగా అనుకుంటారు. మన ప్రపంచంలో మన జీవితంలో ప్రతి దానికి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు కెమెరా అంటే రాహు గ్రహం అంటారు, సాల్ట్ అంటే లక్ష్మి.
ఓకే.
సో ప్రతి దానికి మీ జుట్టు కేతువు, మీ బోన్స్ సాటర్న్, శని. శని పాడైతే బొక్కలు ఇరుగుతాయి, యాక్సిడెంట్లే ఫ్రాక్చర్లు అవుతాయి శని డ్యామేజ్ ఉంటే.
ఓకే. ఓకే.
శని స్ట్రాంగ్ ఉంటే జీవితంలో ఫ్రాక్చరే రాదు.
ఓకే.
మీకు ఏ గ్రహం వీక్ ఉందో మీకు ఆ ప్రాబ్లం పక్కా వస్తుంది. Mental level, physical level, health, career అన్నిట్లో అదే ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
ఏ ప్లానెట్ వీక్ ఉందో మీ జాతకంలో ఆ ప్లానెట్ ప్రతి చోట వేధిస్తాడు.
ఓకే.
ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, మీ శత్రువు మిమ్మల్ని ప్రతి చోట లాగదామని చూస్తూ ఉంటాడు. అలా మీకు ఒక శత్రువు ఉంటాడు, ఒక ఫ్రెండ్ కూడా ఉంటాడు మీకు.
అవును.
వీడు వారితో పోరాటం కూడా చేస్తాడు, అది కూడా జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మూన్ వీక్ ఉంది, మూన్ మిమ్మల్ని ప్రతి చోట మిమ్మల్ని ఇబ్బంది పెడదామని చూస్తాడు. ఈమెను ఎలా ఇరికిద్దాము, ఇలా ఈమెను ఈమెను ఎలా ఏడిపిద్దాము, ఈమెను ఎలా కింద పడేద్దాము.
ఓకే.
సో ఇప్పుడు నాకు సాటర్న్ ప్రాబ్లం ఉందనుకోండి, ఈయన బైక్ నుంచి కింద పడేయాలి, వీడు కాలు ఇరుక్కొట్టేయాలి, వీడికి అస్సలు అన్ని పనులు స్లో కావాలి. శని అంటే స్లో కదా, శనిశ్చరాయ నమః అంటారు. అన్ని పనులు వీళ్ళు స్లో చేసేద్దాము. అట్లా ఒక ప్లానెట్ పగబడుతుంది మన మీద ఫ్రాంక్గా, ఒక ప్లానెట్ ఏమో హెల్ప్ చేస్తూ ఉంటాడు.
ఓకే.
సో ప్రతి మనిషికి అది ఉంటుంది. ఇప్పుడు మనం సాల్ట్ గురించి మాట్లాడతాం. సాల్ట్ అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవినికి లక్ష్మీదేవికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇప్పుడు లక్ష్మీదేవికి రెస్పెక్ట్ ఇస్తే లక్ష్మీదేవి మనకు రెస్పెక్ట్ ఇస్తుంది. ఇప్పుడు మనము ఇంకో టాపిక్, ఈ టాపిక్కి సంబంధించి శని గురించి మాట్లాడాం కదా, ఇప్పుడు శని గురించి మాట్లాడాం. శని అంటే పనోళ్ళు. పనవాళ్ళకి, వర్కర్లకి, డ్రైవర్లకి, సర్వెంట్లకి మనము సరిగ్గా రెస్పెక్ట్ ఇవ్వకపోతే మనకు శని పాడవుతుంది. శని పాడైతే బోన్స్ ఇరుగుతాయి.
ఓకే.
సో ఎవరైతే బోన్స్ ఇరుగుతాయి వాళ్ళు ఎక్కడో ఎక్కడో ఇన్సల్ట్ చేశారు. సొసైటీలో కొంచెం కింది వర్గం, నిమ్న వర్గాలు వాళ్ళు ఉంటారు, తక్కువ శాలరీ వాళ్ళు మనం ఇన్సల్ట్ చేస్తే మన బోన్స్ గ్యారంటీ ఇరుగుతాయి.
ఓకే.
శని రిలేటెడ్ అది శని ఎనర్జీ. నువ్వు శని ఎనర్జీ డిస్టర్బ్ చేస్తే అది నీ బోన్స్ ఇరుక్కొడుతుంది. సో ఎప్పుడు అందరికీ రెస్పెక్ట్ ఇవ్వాలి, గురువుకి రెస్పెక్ట్ ఇవ్వాలి, అథారిటీకి, చీఫ్ మినిస్టర్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, పనివాడికి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎక్కడ డ్యామేజ్ చేస్తామో మనం, ఏ మనిషిని తిడతామో దాని తగ్గ ఎనర్జీ మనల్ని వచ్చి మనం డ్యామేజ్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం సాల్ట్ గురించి మాట్లాడుతున్నాం.
హ్మ్.
సాల్ట్ అంటే లక్ష్మీదేవి. సాల్ట్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. సాల్ట్ తీసుకెళ్ళి కొంతమంది బాత్రూంలో వేస్తారు స్మెల్ వస్తుందని.
అవును.
అరే సాల్ట్ కూడా రెండు మూడు రకాలుగా ఉంటుంది. ఇప్పుడు కిచెన్లో వాడే సాల్ట్ను బాత్రూంలో వాడకూడదు. కిచెన్లో వాడే సాల్ట్ ఏదైతే ఉందో అది సపరేట్ పెట్టు.
ఓకే.
అసలు బాత్రూంలో సాల్ట్ వేయకూడదు. సరే మీరు వేస్తున్నారు అంటే దాని సాల్ట్ సపరేట్ పెట్టండి,
ఓకే.
Don't mix. కిచెన్లో కుక్ చేస్తారు, డైనింగ్ టేబుల్ మీద అన్నం తింటారు, బాత్రూంలో ఏం చేస్తారో మనకు తెలుసు, హాల్లో టీవీ చూస్తారు. ఎక్కడ పని అక్కడ చేయాలి, ఎక్కడ వస్తువులు అక్కడ ఉండాలి. కిచెన్లో సాల్ట్ తీసుకొచ్చి బాత్రూంలో వేయకూడదు, బాత్రూంలో ఉన్న సాల్ట్ తీసుకొచ్చి కిచెన్లో కలపకూడదు, మహాపాపం.
Okay.
We have to maintain some respect. మనిషి పొద్దున్న లేవగానే స్నానం చేయాలి. రెండు రోజులు స్నానం చేయను నేను, మూడు రోజులు స్నానం చేయను అంటే ఎట్లా?
అవును.
స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇప్పుడు అర్థం కాదు. నరాలు వీక్ అయిపోయి చలేస్తుంది ఎక్కువ స్నానం చేయకపోతే.
హుహు.
చాలామందికి చలేస్తుంది, ఎక్కువ ఎక్కువ వేస్తుంది. నర్వ్స్ వీక్ అయిపోతాయి కదా, ఆటోమేటిక్ చలేస్తుంది. రోజు స్నానం చేయాలి, ఎస్పెషల్లీ చిన్నపిల్లలు.
ఓకే.
సో ప్రతి దానికి రిజల్ట్ ఉంది భూమి మీద. ఇప్పుడు సాల్ట్ గురించి మాట్లాడదాం. సాల్ట్ అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఎప్పుడు ఇంట్లో నిలువగా ఉండాలి, అంటే స్టోరేజ్ ఉండాలి. మన ఇంట్లో ఏం చూస్తామంటే చాలా చాలామంది ఇళ్ళలో చూశాను, ఒక కేజీ సాల్ట్ ప్యాకెట్ తీసుకొస్తారు, డబ్బాలో వేస్తారు, అది అయిపోతుంది. అవంగానే మళ్ళీ షాప్కి వెళ్తారు, మళ్ళీ సాల్ట్ తీసుకొస్తారు.
అవును.
ఎక్స్ట్రా ప్యాకెట్ పెట్టుకోవాలి. లక్ష్మీదేవి ఎప్పుడు ఇంట్లో ఉండాలి, ఒక రెస్పెక్ట్ కదా లక్ష్మీదేవికి అది.
అవునవును.
నువ్వు రెస్పెక్ట్ ఇవ్వకపోతే, ఇంట్లో లక్ష్మీదేవిని పెట్టుకోకపోతే ఎట్లా? చాలా ఫామ్స్ ఉంటాయి, ఓకే, కానీ మనం సాల్ట్కి అయితే రెస్పెక్ట్ ఇవ్వాలి. సాల్ట్ అయితే ఇంట్లో ఉండాలి, మినిమం టూ కేజీస్ అయితే ఉండాలండి. వన్ కేజీ మనం వాడుతున్నాం కుకింగ్లో, వన్ కేజీ ఎక్స్ట్రా ఉండాలి. సో ఇప్పుడు ఏమైంది, ఒక ప్యాకెట్ అయిపోయింది అనుకోండి, ఇంకో ప్యాకెట్ వాడుతూ ఉంటాం, అంత లోపల ఇంకో ప్యాకెట్ తీసుకో తీసుకొస్తాం. మీరు కావాలంటే రిచ్ పీపుల్ ఇంట్లో చూడండి, ఒకటేసారి సామాన్లు తెచ్చేసుకుంటారు.
అవును.
Five kgs, ten kgs, twenty kgs salt కూడా చూసాను నేను, థర్టీ కేజీస్. గమనించారా? Salt is Lakshmi. Salt sugar ఎప్పుడు ఇంట్లో ఉండాలి, మెయిన్ సాల్ట్. తర్వాత సాల్ట్లో కూడా ఏం చేయాలంటే ఎంగిల్ చేతులు వేయకూడదు, దానికి స్పూన్ పెట్టాలి, ఆ స్పూన్తో వేయాలి. ప్రతిసారి ఎంగిల్ చేతి పెడితే దాన్ని ఇన్సల్ట్ చేసినట్టే కదా.
అవును.
ఇప్పుడు నువ్వు ఎంగిల్ చేతులతో ఇట్లా అనుకుంటావా? అనుకోవు కదా. ఒక స్పూన్ పెట్టాలి, ఆ స్పూన్తో వేయాలి. తర్వాత సాల్ట్ని ఏం చేస్తారంటే ఎంగిల్ చేతులతో ఇట్లా నాలుగైదు సార్లు అంటారు, రకరకాల కలర్లలో వచ్చేస్తుంది.
అవును.
సాల్ట్లో కారం కలిపేస్తారు, సాల్ట్లో పసుపు కలిపేస్తారు.
హ్మ్.
ఆ సాల్ట్ చూస్తే వైట్ కలర్ కాదు, ఎల్లో, రెడ్, ఏవేవో గ్రీను, ఏవేవో కలర్లు వచ్చేస్తుంది.
అవును. అవును.
ధనియాల ప్లేస్లో ధనియాలు ఉండాలి, సాల్ట్ ప్లేస్లో సాల్ట్ ఉండాలి, కారం ప్లేస్లో కారం, పసుపు ప్లేస్లో పసుపు ఉండాలి. అన్నీ మిక్స్ చేసి కొంతమంది ఒకటే డబ్బాలు వేసేస్తారు తెలుసా.
హ్మ్. అవునవును.
సాల్ట్ వేసి కొంచెం అన్ని కలర్ వేసి అదే కొడతారు మసాలా.
అవును.
అలా ఉండకూడదు.
హ్మ్.
ఒక నాలుగైదు గిన్నెలు కొనలేరా అండి? చిన్న చిన్నవి కొనుక్కొని సాల్ట్, పసుపు, కారం, ధనియాలు, లవంగాలు, ఇలాచీలు సపరేట్ సపరేట్గా వేయాలి.
కొనొచ్చు. అవును. అవును.
మెయిన్గా సాల్ట్ అయితే స్పూన్తో వేయాలి, ఎంగిల్ చేతులతో వేయకూడదు. చేయి బాగుంది, డ్రై ఉందంటే పర్లేదు, అప్పుడు అన్నీ తీసుకుని వేయొచ్చు. చేయి తడిగా ఉంది, ఎంగిలిగా ఉందంటే వేయకూడదు.
Okay.
So we have to maintain respect not only for మనం బట్టలు వేసుకున్నామా, మనం షూస్ వేసుకున్నామా, నా బైక్ క్లీన్ చేసుకున్నామా కాదు, కిచెన్ కూడా క్లీన్ చేసుకోవాలి, ఆ గ్యాస్ స్టాప్ క్లీన్ చేసుకోవాలి. మెయిన్ సాల్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ కిచెన్లో salt and fire.
Okay.
Fire కొంతమంది చూస్తుంటాను, గ్యాస్ పొయ్యిలు ఉంటాయి, సగం మంట వస్తూ ఉంటుంది, ఫ్లేమ్ సరిగ్గా ఉండదు, ఎల్లో కలర్ ఫ్లేమ్ వస్తూ ఉంటుంది. బ్లూ కలర్ ఫ్లేమ్ రావాలి. ఎల్లో కలర్ ఫ్లేమ్ వచ్చిందంటే మీ బర్నర్లో ప్రాబ్లం ఉంది అని.
ఓకే.
ఆగ్నేయంలో నిప్పు సరిగ్గా లేకపోతే క్యాష్ ఫ్లో ప్రాబ్లం వస్తుంది అంటారు వాస్తులో.
హ్మ్.
మీరు ఒకవేళ వా వాస్తు నమ్ముతారో లేదో తర్వాత, కనీసం ఏ వస్తువు ఉన్నా ఇంట్లో సరిగ్గా ఉండాలి.
ఓకే. అవును.
ఇప్పుడు మనం సరిగ్గా తింటున్నాం, ప్రాబ్లం లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి యాంటీబయాటిక్ వేసుకుంటాం. అట్లనే గ్యాస్ బాగాలేకపోతే దాన్ని వదిలేకండి, దాన్ని దయచేసి రిపేర్ చేయించండి. మీ ఇంట్లో ఏది రిపేర్ చేయించినా చేయించకపోయినా గ్యాస్ స్టవ్ మాత్రం ఎప్పుడు రిపేర్ చేయించాలి.
ఓకే.
ఏసీ రిపేర్ చేయించాలంటే డబ్బులు అవుతాయి, టీవీ రిపేర్ చేయించాలి, ఏది రిపేర్ చేయించాలంటే డబ్బులు అవుతాయి, బాగా అవుతాయి. గ్యాస్ స్టవ్ రిపేర్ చేయించాలంటే వంద రెండు వందలే అవుతాయి, ఎక్కువ కూడా అవ్వదు.
అవును.
కాబట్టి దయచేసి ప్రతి సబ్స్క్రైబర్కి రిక్వెస్ట్ చేస్తుందంటే గ్యాస్ స్టవ్ కంపల్సరీ ఎప్పుడు క్లీన్గా ఉండాలి అండ్ బర్నర్లో హండ్రెడ్ పర్సెంట్ ఫ్లేమ్ ఉండాలి. తర్వాత సాల్ట్ చెప్పాను కదా, నిలువ ఉంటే మంచిది.
అవును.
తర్వాత సాల్ట్ ఎప్పుడు సపరేట్ చేసి పెట్టండి. ఒకవేళ మీరు కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్స్ట్రాక్ట్ చేయడానికి సాల్ట్ డిఫరెంట్ డిఫరెంట్ కార్నర్స్లో పెడతారు.
హ్మ్.
ఆ సాల్ట్ కంటైనర్ వేరు, కిచెన్లో ఉన్న సాల్ట్ కంటైనర్ వేరు ఉండాలి. ప్లస్ సాల్ట్ మంచి కంపెనీ తీసుకురావద్దు, చీప్ క్వాలిటీ సాల్ట్ తీసుకురావద్దు. టాటా సాల్ట్ ఉంటుంది అంటే టెన్ ట్వంటీ రూపీస్ అది తీసుకురావచ్చు కదా, మంచిది. పిచ్చి పిచ్చి సాల్ట్, లోకల్ సాల్ట్ తీసుకొస్తారు, అవి లీక్ అవుతూ ఉంటాయి ప్యాకెట్లు, చాలా ఘోరంగా ఉంటాయి అవి.
ఓకే.
వన్ ఇయర్ పాతవి, టూ ఇయర్స్ పాతవి, ఏదో తక్కువ రేటుకు దొరుకుతున్నాయని తీసుకొచ్చుకుంటారు.
హ్మ్.
అది మీ హెల్త్కి మంచిది కాదు, మీ ఇంటికి మంచిది కాదు, మీ మనీ ఫ్లోకి ఇంకా మంచిది కాదు.
అవును. అవును.
Top quality iodized crystal salt తీసుకోవాలి. సాల్ట్ అంటే లక్ష్మీదేవి అన్నారు. Salt, sugar most important.
Okay.
మనకు జీవితంలో ఏమి ఉన్నా లేకపోయినా ఫ్రాంక్గా చెప్పాలంటే డబ్బులు మాత్రం ఉండాలి, ఎంతో కొద్దిగా మినిమం ఉండాలి కదా. ఇప్పుడు ఈరోజు డబ్బు లేకపోతే ప్రాబ్లమే కదా, కనీసం ఈరోజు తినడానికైనా ఉండాలి కదా.
ఆ! అవును.
ఏ రోజు ఇప్పుడు నా పది తరాలు బాగుండాలి, ఇరవై తరాలు కావాల్సింది సంపాదించేశాను, అది వేరు. మినిమం బేసిక్ ఈ రోజు తినడానికి అయితే ఉండాలి కదా. అసలు ఏమీ లేకపోతే ఎట్లా కష్టం. సో మన లక్ష్మికి అయితే మినిమం రెస్పెక్ట్ ఇవ్వాలి.
అవును.
ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా అందరికి ఇవ్వాలి యాక్చువల్గా, ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా కనీసం ఒక లక్ష్మికైనా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
హ్మ్. అవును. భలే.
సో మినిమం మినిమంలో మినిమం ఆ ఉప్పు డబ్బా నీట్గా పెట్టండి, కుదిరితే గ్లాస్ కంటైనర్లో పెట్టండి, మంచి స్పూన్ పెట్టండి, నీట్గా పెట్టండి. ఆ కంటైనర్ ఎప్పటికప్పుడు క్లీన్ చేయండి.
హ్మ్.
మీకు చాలా గిన్నెలు ఉండొచ్చు, చాలా స్పైస్, ఇలాచీ, లవంగాలు, మిర్చి అన్నీ ఇంపార్టెంటే, కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఉప్పు అండ్ షుగర్ ఆల్సో.
ఉప్పు. ఓకే.
ఉప్పు లేకపోతే మన బాడీకి చాలా డ్యామేజ్ అవుతుంది.
అవును.
మీరు షుగర్ తినకపోయినా ఏం కాదు యాక్చువల్గా తెలుసా, షుగర్ తింటే ఇంకా యాక్చువల్గా షుగర్ వచ్చేస్తుంది, కానీ ఉప్పు తినకపోతే ప్రాబ్లం వస్తుంది. మన బాడీలో ఎలక్ట్రోలైట్స్ కావాలి, షుగర్ కూడా కావాలి, కానీ ఎక్కువ అవసరం లేదు, కానీ ఉప్పు కంపల్సరీ ఉండాలి.
అవును. ఓకే.
షుగర్ is poison అంటారు, సాల్ట్ is poison ఎవరు అన్నారా?
లేదు.
సాల్ట్ చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి, సాల్ట్ గుర్తుపెట్టుకోవాలి. సాల్ట్ అంటే ఉప్పు అంటే లక్ష్మీదేవి.
ఓకే.
మనము మన జీవితం పట్ల ఎంత గౌరవం, ఎంత రెస్పెక్ట్ ఇస్తామో మన కిచెన్ పట్ల కూడా అంత రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇస్తేనే బాగుంటుంది. మన శాస్త్రాల్లో కూడా ఉంది, మన కిచెన్ కాదు, మనం కాదు, మన కారు, మన బైక్, మన బ్యాగ్, మన కూర్చునే సీటు, టేబుల్, టీవీ అన్నీ క్లీన్గా ఉండాలి. ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉంటే అది ఒక పాజిటివ్ ఎనర్జీ జనరేట్ చేస్తుంది. అప్పుడే మనిషి ముందుకెళ్ళగలుగుతాడు. ఇంట్లో పాత సామాన్లు అస్సలు పెట్టుకోకూడదు అంటారు చాలామంది.
అవును.
పాత సామాన్లు పడేయండి కావాలంటే, మీకు రిపేర్ చేసే స్తోమత లేదు. చాలామందిని చూసాను డిలే చేస్తూ ఉంటారు, పది సంవత్సరాలు అయిపోతే ఇంకా రిపేర్ చేయించారు, అలానే పెట్టేస్తారు.
అవును.
పడేయండి, ఏం మీకే డ్యామేజ్ కదా, కొన్ని రిపేర్ చేయించి పెట్టేయండి.
హ్మ్. అవునవును.
సో బేసిక్గా ఇది పాయింట్. ఒక ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్కి చిన్న చిల్లు ఉంటుంది, అది అలానే ఉంటుంది, దాన్ని వాడరు, పడేయరు.
హ్మ్. అవును. అవును.
ఎందుకు అబ్బా, దాన్ని రిపేర్ చేయించండి, పోనీ రిపేర్ చేయించండి, మీరు పడేసే ఉద్దేశం లేకపోతే దాన్ని రిపేర్ చేస్తే అయిపోతుంది. ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అవుతాయి. వాడు చిన్న ఏదో వెల్డింగ్ చేసి ఏదో రిపేర్ చేస్తే అయిపోతుంది. తర్వాత వాడారా వాడలేదా పక్కన పెట్టేయండి. అలా పాడైపోయిన వస్తువులు ఇంట్లో పెట్టొద్దు.
అవును. ఓకే.
బట్టలు కూడా ఎప్పటికప్పుడు మనము ఇంట్లో క్లీన్ చేస్తూ పెట్ పెట్టాలి. చాలామంది ఏంటంటే స్టాక్లో పెట్టేస్తారు మురికి బట్టలు, అలా పెట్టకూడదు. క్లీన్ చేసి దాన్ని జాగ్రత్తగా ప్రాపర్గా ప్లాస్టిక్ షీట్స్లో వేసి సీల్ చేసి పెట్టాలి. ఓపెన్గా పెట్టకూడదు. లేకపోతే ఒక బ్యాగ్లో పెట్టి క్లీన్ చేసేయాలి. దాంట్లో ఆ బాల్స్ వస్తాయి కదా చిన్న చిన్న, దానికి ఏమో అంటారు దాన్ని, నాప్థలిన్ బాల్స్, అవి వేసేయాలి.
హ్మ్.
సో కొంచెం ఇంట్లో కొంచెం స్మెల్, బ్యాడ్ స్మెల్ రాకూడదు. ఎక్కడ ఏ స్టోరేజ్ నుంచి బ్యాడ్ స్మెల్ రాకూడదు.
ఓకే.
ప్లస్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇవి జనరల్ టిప్స్, అన్ని క్లీన్గా పెట్టుకోవాలి, ఎక్కడ ఏ స్మెల్ రాకూడదు.
హ్మ్.
ఆగ్నేయంలో నిప్పు నీట్గా బ్లూ కలర్లో ఆ ఫ్లేమ్ ఉండాలి. ఉప్పు డబ్బా చాలా జాగ్రత్త. So బేసిక్గా ఇవి important points to maintain.
okay. Okay అండి. Thank you.
Thank you thank you.